మా సోదరులలో ఒకరు కులాంతర వివాహం చేసుకున్నారు. మేము మా తండ్రి గారి ఆబ్దికం కలిసి పెట్టవచ్చా? ఇది ఈయన చాలాసార్లు ఫోన్ చేసి అడిగారు. ఇట్లాంటి అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ dharma sandehalu ప్రోగ్రాం ప్రారంభం చేశాక. సరే, వాళ్ళకి ఏదో ఫోన్లో ఆన్సర్ చేస్తున్నాను అప్పటికప్పుడు, కానీ కాదండి, ఇది సమాజంలో పెరిగింది కదా, వివరణ కాస్త క్లియర్గా ఉంటే బాగుంటుంది, అందరికీ తెలుస్తుంది అని చెప్పి అడిగారు. అందువల్ల చెప్పవలసి వస్తుంది. దీని మీద ఎవరు కూడా మానసికంగా ఇబ్బందిని పెట్టుకోవద్దు, విషయాన్ని గమనించుకోండి. ఇది అడిగిన వాళ్ళు సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు అడుగుతూ ఉంటారు ఇవన్నీ కూడా. భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళు తల్లిదండ్రుల ఆబ్దికాలు ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు ఇబ్బందికరమని. అసలు ఆస్తిపాస్తులు అన్నీ విడిగా చేసుకున్న తర్వాత ఇంకా ఈ ఆబ్దిగాదులు కలిసి పెట్టడం అనేది పనికిరాదు. ఎప్పుడైతే ఆస్తిపాస్తులు కూడా విడైపోయినాయో ఆబ్దిగాదులు వేరే వేరే పెట్టుకోవాలి, కలిసి పెట్టుకోవాల్సిన అవసరాలు లేవు. సరే, ఇక్కడ ఏదో కలిసి పెట్టుకుంటున్నారు అనుకుందాం. ఇప్పుడు ఈయన కులాంతర వివాహం చేసుకున్నాడు కాబట్టి ఆబ్దికం పెట్టవచ్చా? ఇది మొత్తం అంతా సీక్వెన్స్ మూడు ప్రశ్నలు వేశారు. మూడు ప్రశ్నలు కూడా మూడు విడివిడిగా చెప్పుకుంటూ వస్తున్నాను. ఖచ్చితంగా కలిసి పెట్టకూడదు. ఇంకా మీరు మామూలుగా ఆబ్దికం పెడుతూ ఉంటారు, మీ కార్యక్రమాలు మీరు పూర్తి చేస్తుంటారు. మీ సోదరుడు మాత్రం అతను విడిగా మరి ఆ ప్రకరణం అంతా కూడా హిరణ్య శ్రాద్ధ రూపంలో పూర్తి చేసుకుని, లేదా చటక శ్రాద్ధ రూపంలో పూర్తి చేసుకుని ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలి. అతను కులాంతరం వివాహం చేసుకున్నప్పటికీ కూడా తల్లిదండ్రుల ఆబ్దికాలు పెట్టకుండా ఉండకూడదు. తప్పనిసరిగా ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. అయితే విడిగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని వీళ్ళతో కలిసి పెట్టకూడదు కదా, ఇంకా నాకు కర్మకాండ చెడింది కాబట్టి నేను చేయకూడదేమో అనే ఉద్దేశంతో అతను పూర్తిగా మానేయడానికి కూడా లేదు. అతనికి ఎవరితో సంబంధం లేకుండా అతను ఒక్కడే కూర్చుని నదికి వెళ్ళి హిరణ్య శ్రాద్ధ రూపంలో చేయడం, లేకపోతే కనుక చటక శ్రాద్ధ రూపంలో చేయడం చేసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని రావాలి. చటక శ్రాద్ధానికి కూడా అధికారం ఉండకపోవచ్చు, హిరణ్య శ్రాద్ధం వరకే అవకాశం ఉంటుంది. ఆ తల్లిదండ్రులను ఉద్దేశించి హిరణ్య శ్రాద్ధాన్ని పూర్తి చేసుకుని రావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇది అందరూ కూడా గమనించుకోవాలి. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలని పెద్దలు సమాజంలో జరుగుతున్నటువంటి విధానాలకి అనుసంధానం చేసి చెప్పినటువంటి మాటల్ని నేను ఇక్కడ మీకు ప్రస్తావన చేసుకొస్తున్నాను. ఇక్కడ పూర్తిగా దీనికి డైరెక్ట్గా ఇదే రూపంగా ధర్మశాస్త్ర గ్రంథాల్లో కూడా రాసి ఉండదు. ధర్మశాస్త్ర గ్రంథాల్లో ధర్మానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవాళ వ్యవస్థలో వస్తున్నటువంటి విషయాలకి అన్వయం చేసి పెద్దలు కొన్ని ఏర్పరిచినటువంటి నియమాలు ఇవి. వీటిని ఈ విధంగానే అనుష్ఠించుకుంటూ వెళ్తే మనం శాస్త్రాన్ని గౌరవించినట్టు ఉంటుంది. స్వస్తి.